HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాల్వపల్లి గ్రామంలో ములుగు జిల్లా టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి బడే నాగజ్యోతి సొంత గ్రామమైన కాల్వపల్లి గ్రామంలో బడే నాగజ్యోతిపై గ్రామస్తుల తిరుగుబాటు కాటారం రహదారిపై రాస్తారోకో నిర్వహించారు.
దళితులమైన మాకు ఇల్లు రావడంతో ఓర్వలేక కలెక్టర్కు చెప్పి మా ఇండ్లను క్యాన్సిల్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు బడే నాగజ్యోతి చెప్పడం చాలా విడ్డూరంగా ఉందని దళితులు ఆవేదన వ్యక్తం చేశారు. టీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా జెడ్పీ చైర్మన్గా ఉండి మా ఊరికి ఏం తీసుకురాకపోగా మాకు వచ్చిన ఇండ్లను క్యాన్సిల్ చేయాలని చెప్పడం ఎంతవరకు భావ్యమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. చేతనైతే ఇంకా కొద్ది ఇండ్లు ఇప్పించి న్యాయం చేయాలి తప్ప వచ్చిన ఇండ్లను అడ్డుకొని క్యాన్సిల్ చేయమని ఎంతవరకు సమంజసమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదంతా ఉండగా సొంత ఊరిలో ప్రజలు తిరుగుబాటు చేయడంతో నాగజ్యోతి రాజకీయ జీవితంపై నీలి నీడలు పడే అవకాశం ఉందని ప్రజలు అనుకుంటున్నారు.
మాకు సీతక్క గారు వచ్చి వరద కొట్టుకు ఉన్నవారికి బట్టలు కట్టుకోవడానికి, తినడానికి తిండి ఇంటింటికి పంచిపెట్టింది. మాకు ఇప్పుడు అక్క వచ్చింది. అక్క వచ్చినందుకు మాకు ఇండ్లు కావాలని అక్కతోటి మేము బాధపడ్డాం. బాధపడ్డందుకు మా పేదలకు అందరికీ ఇండ్లు వచ్చినాయి. ఇంకా రానోళ్ళు కూడా బాధపడతారు. బాధపడ్డందుకు అక్కకు ఇంకా మేము అంటాను, అడుగుతాను. అడిగితే ఇంకా యాభై ఇండ్లు పెడతా అంటుంది అక్క. మేము బతిమలాడుకుంటాను, జ్యోతక్క నువ్వెందుకు అట్లా చేస్తాను, కావాలి మాకు ఇండ్లు, నువ్వు కూడా మా ఊరు ఆడబిడ్డ, నువ్వు మా కోసం నువ్వు కూడా పోరాడాలి. నిన్ను గెలిపించినావు, సర్పంచ్గా గెలిపించినావు, నిన్ను అన్నిటికీ పోరాడినావు, నువ్వు మా ఊరు ఆడబిడ్డవు కాబట్టి నువ్వెందుకు అక్క అట్లా చేస్తాను, నువ్వు కూడా పోరాడి మా పేదలని ఆలోచించుకొని నువ్వు కూడా పెట్టు. మీ నాన్నున్నప్పుడు ఎన్నో చేసిండట, మాకు తెలియదు. నువ్వు కూడా ఇప్పుడు మమ్మల్ని ఆదుకో, అక్క ఆదుకున్నట్టు. రిటర్న్ మా ఇండ్లని క్యాన్సిల్ చేయకక్క, మా ఇండ్లు మాకు వచ్చేటట్టు చెయ్యి నువ్వు.